మనం బ్లూటూత్ అయితే రెడ్, గ్రీన్, బ్లూ అయితే కనిపిస్తూ ఉంది కదండి. సో గ్రీన్ అనేది మనం ఎక్కువ మోడ్లో వెళ్తున్నామని సూచిస్తుంది. రెడ్ అనేది మనం బ్లూటూత్ కనెక్ట్ చేయలేదు కాబట్టి ఇక్కడ రెడ్ అయితే కనిపిస్తుంది అనమాట. బ్లూటూత్ కనుక మనం కనెక్ట్ చేసాం అనుకోండి మొబైల్ తోటి, ఇక్కడ బ్లూ అయితే కనిపిస్తుంది. దా Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి వరుణ్ బజాజ్ షోరూంలో అయితే ఉన్నామండి. ఇక్కడికైతే twenty twenty four variant bikes అన్నీ కూడా వచ్చినాయన్నమాట. వాటిలో భాగంగానే మనం ఇటీవల కాలంలో Pulsar one fifty twin disc అలాగే స్టాండర్డ్ వీడియోస్ అయితే చేశాం కదా. దాని తర్వాత పల్సర్ ఎన్ఎస్ వన్ సిక్స్టీకి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు చెప్తాను అనమాట. మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చినటువంటి పల్సర్ ఎన్ఎస్ వన్ సిక్స్టీ సరికొత్త Updates అయితే వచ్చిందండి. Updates అన్నీ కూడా తెలియాలంటే వీడియోకి చివరి వరకు చూడండి, వీడియోని ఒక లైక్ చేయండి, వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. సో ఇక పల్సర్ ఎన్ఎస్ వన్ సిక్స్టీ అనేది సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉందండి. సో కంప్లీట్ గ్రాఫిక్స్ అన్నీ కూడా చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నాయి, చూసారు కదా. సో పల్సర్ ఎన్ఎస్ వన్ సిక్స్టీలో మనకి ఫోర్ కలర్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో వైట్ కలర్, దాని తర్వాత దీంట్లో రెడ్ కలర్ ఉంటుందండి, అట్రాక్టివ్గా అయితే ఉంటుందన్నమాట. అది చెర్రీ రెడ్ కలర్ అయితే వస్తుంది, చాలా బ్యూటిఫుల్ అయితే ఉంది బండి. దాని తర్వాత బ్లాక్ కలర్, దాని తర్వాత గ్రే కలర్. సో ఈ కలర్స్ అన్నింటిలో మీకు ఏ కలర్ నచ్చిందని కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నాకైతే స్పెషల్గా రెడ్ కలర్ అయితే బాగా నచ్చిందనమాట. సో ఇప్పుడైతే మనం ఈ white colour Pulsar N S one sixty అంటే ఎక్కువ శాతం మంది పల్సర్ ఎన్ఎస్ వన్ సిక్స్టీ అనేటప్పటికి రెడ్ వైటే కొంటా ఉంటారు. అందుకని చెప్పేసి నేను వైట్ కలర్ అయితే తీసుకొని వచ్చాను అనమాట మీ ముందు రివ్యూ చేయడానికి. ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే చూసారు కదా డిజైన్ ఎలిమెంట్స్ ఇవన్నీ కూడా. ఇక ఫ్రంట్ నుంచి అయితే వచ్చేయండి. ఇక మిర్రర్స్ తీసుకున్నట్టయితే మిర్రర్స్ ప్రీవియస్గా ఉన్నటువంటి మిర్రర్స్ అండి. మిర్రర్స్లో పెద్ద చేంజెస్ ఏమీ చేయలేదు. దాని తర్వాత ఇక ఫ్రంట్ సెక్షన్కి వచ్చినట్టయితే ఇదిగోండి ఇక్కడ ఫ్రంట్ హెడ్ లైట్ అనమాట. Main total complete L E D head light setup అయితే దీంట్లో లోపల ఇవ్వబడింది. చూసారు కదా, complete L E D head light setup అయితే ఇవ్వబడింది అనమాట. ఇక్కడైతే మనకి ప్రొజెక్టర్ లైట్ గట్టేం కాదండి, ఎల్ఈడి హెడ్ లైట్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే నేను మీకు లైట్స్ ఆన్ చేసి అయితే చూపిస్తాను. ఇక హెడ్ లైట్లో మనకి డిఆర్ఎల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి కదండి. డిఆర్ఎల్స్ అయితే మాత్రం చాలా స్టైలిష్గా అయితే ఉన్నాయన్నమాట. దాని తర్వాత ఇక హై బీమ్ లో బీమ్ అయితే high beam low beam passing అయితే ఇక్కడ ఒక స్విచ్లోనే ఇంటిగ్రేట్ అయ్యింది. దాని తర్వాత మెయిన్గా దీంట్లో ఏంటంటే ఎల్ఈడి హెడ్ లైట్ సెటప్ ఇచ్చారు కాబట్టి head lights on and off switch అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ అయితే ఇచ్చారు కాబట్టి ఇక్కడైతే మనం ఇప్పుడైతే ప్రెసెంట్లో బీమ్లో అయితే ఉన్నాం అనమాట. లో బీమ్ అయితే పైది లైట్ ఆన్ అయింది, హై బీమ్ అయితే ఇప్పుడు వేస్తాను. సో హై బీమ్ అయితే ఇదిగోండి క్రింద ఉన్నటువంటి లైట్ అయితే ఓకేనా. సో బై ఫంక్షనింగ్ కాదండి, ఇది కంప్లీట్ అనమాట. High beam low beam separate సెపరేట్గా అయితే ఉంది. దాని తర్వాత పాజింగ్ వేసుకున్నాం అంటే ఈ విధంగా అయితే లైట్ ఆన్ అవుతుంది అనమాట. ఇది ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నాకైతే ఈ హెడ్ లైట్ స్పెషల్గా చాలా బాగా నచ్చిందండి. లైట్ త్రూ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా ఇండికేటర్స్ తీసుకుంటే దీంట్లో లోపల మనకి హజార్డ్ గట్ట ఏం లేదండి. సో ఇండికేటర్స్ అయితే కంప్లీట్ ఎల్ఈడీలోనే ఉన్నాయండి. ఇవి కూడా మనకి సెమీ ఫ్లెక్సిబుల్ అని అయితే చెప్పుకోవచ్చు. నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుందండి. దాని తర్వాత కార్బన్ ఫైబర్ టెక్స్చర్తో కూడినటువంటి ఫ్రంట్ మడ్ గార్డ్ అయితే వచ్చిందనమాట. ఇదైతే మనకి చాలా ఫ్లెక్సిబుల్ ఉంది. సో యంగ్స్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రఫ్ అండ్ టఫ్ అయితే బండి కొడుతూ ఉంటారు కదా, ఎప్పుడైనా బురద గట్టి ఇరుక్కుపోయినా ఇరిగిపోకుండా ఉండేలా ఫ్రంట్ మడ్ గార్డ్ అయితే ఇచ్చారు. చాలా ఫ్లెక్సిబుల్ అయితే ఉందండి ఫ్రంట్ మడ్ గార్డు. అలాగే ఇక్కడ హెడ్ లైట్ మీద కూడా చూసారు కదా sticker, so red grey combination అయితే స్టిక్కరింగ్ ఇచ్చారు. దాని తర్వాత డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే ఉంటుందండి ఈ బండిలో. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి three hundred mm disc brake అయితే ఫ్రంట్ సైడ్ ఉంటుంది. ఏబిఎస్ రింగ్ అయితే ఈ విధంగా వచ్చింది. దాని తర్వాత యూఎస్డి ఫోక్స్ అండి. మెయిన్గా మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే యూఎస్డి ఫోక్స్ మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో ఉన్నటువంటి బండి నుంచి మనకి యూఎస్డి ఫోక్స్ అయితే అప్గ్రేడ్ చేసింది కదా బజాజ్ వన్ సిక్స్టీలో. దాని తర్వాత గ్రిమికా క్యాలిపర్స్ అయితే ఇచ్చారండి. ఫ్రంట్ సైడ్ అయితే మనకి డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఇచ్చారనమాట. బ్రేకింగ్ ఎఫిషియన్సీ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఫ్రంట్ సైడ్ అయితే మనకి హండ్రెడ్ సెక్షన్ టైర్ అయితే ఇవ్వడం జరిగిందండి. Hundred by eighty seventeen inches tubeless tyre అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ గన్ మెటల్ గ్రే కలర్తో కూడినటువంటి మల్టీ స్పోక్ డిజైన్ కలిగినటువంటి అలాయ్ వీల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాయ్ వీల్ చాలా స్టైలిష్గా అయితే ఉంటుందన్నమాట. అలాయ్ వీల్ లుక్ కూడా చాలా బాగుంది. దాని తర్వాత ఫ్రంట్ ఫ్రంట్ టైర్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. అది కూడా మనకి ఎంఆర్ఎఫ్ టైర్ అయితే ఇచ్చారనమాట. అండ్ గైస్ దాని తర్వాత దీంట్లో లోపల మెయిన్గా చెప్పుకోవాల్సింది ఇంజన్. సో ఇందులోపల అయితే మనకి ఆయిల్ కూల్డ్ ఇంజన్ అయితే వచ్చిందండి. One sixty point three C C engine అయితే వచ్చిందనమాట. ఇదిగోండి ఇక్కడ one sixty C C one sixty C C engine అయితే వచ్చింది. దీంట్లో లోపల air and oil cooled engine అయితే వచ్చింది. ఎయిర్ ఫిన్స్ కూడా బాగానే ఉన్నాయి. దాని తర్వాత దీంట్లో లోపల పవర్ డెలివరీ కూడా చాలా బాగుంటుందండి. Seventeen point two P S power, అలాగే fourteen point six newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది ఈ బండి. కాకపోతే ఇదిగోండి క్రాష్ గార్డ్ ఏదైతే ఉందో బండికి తగ్గ క్రాష్ గార్డ్ ఇవ్వలేదని అయితే నేను అనుకుంటున్నాను. కొంచెం heavy weight heavy metal use చేసి ఉంటే బాగుండు. ఎందుకనేసి అంటే ఇది కనుక ఏమైనా డ్యామేజ్ అయ్యిందనేసి అంటే మనకి ఇది దెబ్బలు తగిలే ప్రమాదం అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇంజిన్ కింద ఈ స్కిడ్ ప్లేటు బ్యాష్ ప్లేట్ గట్రా ఏమి ఇవ్వలేదండి. సైడ్ అయితే మనకి ఆ ఫైబర్ యూనిట్ అయితే ఇచ్చారనమాట. దీని మీద కూడా మనకి వైట్ రెడ్ స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి ఫైబర్ అయితే ఇవ్వడం జరిగింది. లుక్ అయితే ఎలివేట్ అయింది. కింద బురద కొట్టేది, ఎందుకు అంత వేగం బురద కొట్టేది అనేసి అంటే గ్రౌండ్ క్లియరెన్స్ అయితే బాగానే ఉంది. One seventy mm ground clearance అయితే ఉంటుందన్నమాట దీనికి. నార్మల్ బజాజ్ పల్సర్లో మనకి వన్ సిక్స్టీ ఫైవ్ ఉంటే దీంట్లో one seventy mm ground clearance అయితే ఉంది. మంచి గ్రౌండ్ క్లియరెన్స్ అనేది చెప్పుకోవచ్చు. ఇదిగోండి ఈ పైపులు దేనికనేసి అంటే ఇంజిన్ లోపల ఆయిల్ బయటకు వెళ్ళి కూలే మరలా ఇంజిన్కి వచ్చి జాయిన్ అయ్యేటటువంటి సిస్టమే ఆయిల్ కూల్ సిస్టమ్ అనమాట. ఆయిల్ కూలింగ్ ఫ్రేమ్ అయితే ఇదిగోండి ఈ ఫ్రంట్ సైడ్ ఇదిగోండి ఆయిల్ కూలింగ్ ఫ్రేమ్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే ఫిన్స్తో కూడినటువంటి ఆయిల్ కూలింగ్ ఫ్రేమ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది అది. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ tank, so tank panels, tank extenders ఇదంతా కూడా చాలా స్టైలిష్గా అయితే ఉంటుంది అనమాట. Pulsar N S one sixty design especially మనం కూర్చునేటప్పుడు ఈ థై గ్రిప్ అయితే చాలా బాగుంటుందండి. Pulsar metallic three D badging అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దీంట్లో twelve litre fuel tank capacity అయితే వస్తుందండి బండి. దాని తర్వాత ఈ మీదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే ఉంటుంది. లోపల అయితే మెటల్ ట్యాంక్ అయితే ఉంటుందన్నమాట. సో అటువంటి ట్యాంకులన్నింటికి ఇంచుమించుగా twelve litre fuel tank capacity అయితే వస్తాయి. దాంతో కంప్లీట్ ఫ్యూయల్ ఇంజెక్షన్ సిస్టమ్ మీ అందరికీ కూడా తెలిసిందని. దాని తర్వాత ఈ ట్వంటీ ఈ ట్వంటీ ఫ్యూయల్ కంపాటబిలిటీ కలిగినటువంటి బండిగా చెప్పుకోవచ్చు అనమాట దీన్ని. దాని తర్వాత ఏంటంటే ఇదిగోండి ఇక ఈ ఈ సెక్షన్కి వచ్చేటప్పటికి సీట్లు. సో సీట్ కంఫర్ట్ కూడా మనకి పల్సర్ ఎన్ఎస్ వన్ సిక్స్టీలో చాలా బాగుంటుంది. అలాగే మనకి సామాన్లకి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఒక రబ్బర్ ప్యాడింగ్ అయితే ఇచ్చారనమాట. ఇది మనకి చాలా సేఫ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది మరి కొంచెం సాఫ్ట్ ఇట్ ఉంటే బా సాఫ్ట్ ఇచ్చి ఉంటే బాగున్ను. ఇదైతే బాగానే ఉంది. ఇది సేఫ్టీ విషయంలో మాత్రం ఏ మాత్రం మీరు కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదనమాట. దాని తర్వాత ఇది నాకెడ్ స్పోర్ట్స్ బైక్ కావడంతో సిట్టింగ్ పోస్చర్ అయితే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది అనమాట. ఇంజిన్కి బ్యాక్ సైడ్కి అయితే వస్తుందన్నమాట rider foot pads. So rider foot pad. దాని తర్వాత మెయిన్గా ఇంకోటి విషయం చెప్పుకోవాలంటే దీని లోపల కిక్ స్టార్ట్ అయితే ఇచ్చారండి. కిక్ అండ్ సెల్ఫ్ స్టార్ట్ రెండు కూడా దీంట్లో లోపల అయితే ఆఫర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే దీంట్లో లోపల పెరిమీటర్ చాసెస్ అయితే యూజ్ చేశారండి. కార్నరింగ్ స్టెబిలిటీ చాలా బాగుండాలంటే పెరిమీటర్ చాసెస్ అనేది బెస్ట్ చాయిస్ అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇంకా రేర్ ప్రొఫైల్ తీసుకున్నట్టయితే ఇక్కడ పిలియన్కి, సో పిలియన్కి అయితే మనకి పిలియన్ ఫుట్ ప్యాడ్స్ అయితే విధంగా ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దాని తర్వాత బాక్స్ టైప్ స్వింగామ్ అయితే ఇచ్చారండి. అది కూడా మనకి చాసెస్కి అయితే అక్కడ ఇంజిన్ దగ్గర అయితే కనెక్ట్ అయి ఉంది, చూసారు కదా. దాని తర్వాత మెయిన్గా అండర్ బెల్లీ ఎగ్జాస్ట్, దీంట్లో లోపల అండర్ బెల్లీ ఎగ్జాస్ట్ అయితే ఉంటుందండి. ఒకసారి అయితే ఎగ్జాస్ట్ నోట్ విందాం. సెంటర్ స్టాండ్ కూడా ఉంది, అలాగే సైడ్ స్టాండ్ కూడా ఉందండి. మెయిన్ ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో ఎగ్జాస్ట్ నోట్ అయితే విందాం. డీసెంట్ డెసిబెల్స్తో జనాలకి డిస్టర్బెన్స్ లేకుండా ఉండేటటువంటి అండర్ బెల్ ఎగ్జాస్ట్ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. ఇంకా దీంట్లో లోపల డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ అయితే three hundred mm disc brake కదా, బ్యాక్ సైడ్ అయితే మనకి two thirty mm disc brake అయితే వస్తుంది. అలాగే దీంట్లో లోపల సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా మనకి ఏబిఎస్ అయితే ఉంటుంది. దీంట్లో లోపల అయితే ట్రాక్షన్ కంట్రోల్ లేదండి. ఇది ఎన్ఎస్ వన్ సిక్స్టీ కదా, దీంట్లో లోపల అయితే ట్రాక్షన్ కంట్రోల్ ఆప్షన్ అయితే లేదు. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందనమాట. బ్యాక్ సైడ్ మనకి మల్టీ స్పోక్ డిజైన్తో కూడినటువంటి సెవెంటీన్ ఇంచ్ అలాయ్ వీల్ అయితే ఇచ్చారండి. ఇంకా బ్యాక్ సైడ్ టైర్ ప్రొఫైల్ తీసుకుంటే వన్ థర్టీ సెక్షన్ టైర్ అయితే ఇచ్చారండి. One thirty by seventy seventy inches tubeless tyre అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం జరిగింది. అది కూడా ఎంఆర్ఎఫ్ అయితే ఇవ్వడం జరిగింది. సో కార్నరింగ్ స్టెబిలిటీ కూడా చాలా బాగుంటుంది. వన్ థర్టీ సెక్షన్ అంటే నార్మల్ థింగ్ ఏం కాదు. అండ్ గైస్ ఫ్రంట్ సస్పెన్షన్ అయితే మనకి యూఎస్డి సస్పెన్షన్ అయితే ఉంటుంది కదండి. బ్యాక్ సైడ్ అయితే నైట్రాక్స్ కెనస్టర్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే మోనోసాక్ సస్పెన్షన్ అయితే వచ్చి వచ్చిందండి, which seven step adjustable ఉంటుంది దీనికి. సో సస్పెన్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. హెవీ సస్పెన్షన్ అయితే ఇచ్చారు బ్యాక్ సైడ్. ఫ్రంట్ సైడ్ కూడా మనకి thirty seven mm U S D forks అయితే ఇచ్చారండి. సస్పెన్షన్ విషయంలో ఈ బండికి పేరు పెట్టడానికి అసలు వీలే లేదనమాట, చాలా బాగుంది. దాని తర్వాత ఇంకా ఇక్కడ మనకు మడ్ ఫ్లాప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీని మీద కూడా మనకి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దీనికి ఒక టైర్ హగ్గర్ అయితే ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి కవర్ చేయడం వల్ల బురద కొట్టేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. వెనక వచ్చే వాళ్ళకి కానీ వెనక కూర్చునే వాళ్ళకి కానీ బురద కొట్టేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. దాని తర్వాత ఫ్యామిలీ కంఫర్ట్ కూడా బాగుండేలా దీంట్లో లోపల అయితే శారీ గార్డ్ అలాగే ఫీమేల్ ఫుట్ రెస్ట్ అయితే ఆఫర్ చేశారు. తర్వాత సీట్లు కూడా మనకి చిన్న సీటు కట్టేం కాదండి, పెద్ద సీటే ఇచ్చారనమాట. ఫ్యామిలీతో కూడా మీరు ఈజీగా వెళ్ళొచ్చు. అటు ఇటు కాలు వేసుకుని కూర్చున్నా సరే హ్యాపీగా అయితే దీని మీద ట్రావెల్ చేయొచ్చు. దాని తర్వాత స్ప్లిట్ గ్రాబ్రీల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా బ్యాక్ ప్రొఫైల్ తీసుకుంటే ఇక్కడ కూడా మనకి కంప్లీట్ ఎల్ఈడి యూనిట్ అయితే వస్తుందన్నమాట. సో చాసెస్ మౌంటెడ్ ఈ సెటప్ అయితే వచ్చింది. చూసారు కదా, ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుందన్నమాట. ఇండికేటర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవి కూడా మనకి సెమీ ఫ్లెక్సిబుల్ అయితే ఉన్నాయి. దాని తర్వాత బ్యాక్ టైల్ లైట్ ఏదైతే ఉందో టైల్ లైట్ కూడా మనకి ఎల్ఈడిలోనే వస్తుందండి. సో టైల్ లైట్ కూడా చూసారు కదా, ఇక్కడైతే ఉందన్నమాట. బ్యాక్ ప్యానల్ ఏదైతే ఉందో దానికి మౌంటెడ్ అయితే ఉంది.
ఇది గైస్ బ్యాక్ సెటప్ అనమాట. బ్యాక్ నుంచి అయితే ఈ విధంగా ఉంది. తర్వాత చైన్ అయితే ఓపెన్ చైన్గానే ఉంటుందండి. సెంటర్ స్టాండ్ ఉంది, అలాగే సైడ్ స్టాండ్ ఉంది. Side stand engine cut off sensor అయితే ఉంది. హీల్ అండ్ టో షిఫ్టర్ అయితే లేదు, సింగిల్ షిఫ్టర్ అయితే గేర్ షిఫ్టర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఫుట్ ప్యాడ్స్ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంటాయి, ఇక్కడైతే మనకి ఫోల్డబుల్గా ఉంటాయి అనమాట పిలియన్ ఫుట్ ప్యాడ్స్ అది. దాని తర్వాత ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుందండి దీంట్లో లోపల. One gear down, four gear అయితే అప్. అండ్ గైస్ ఈ pulsar ns one sixty మనం ఎక్కితే ఏ విధంగా ఉంటుంది, కొంచెం అప్పుగా ఉంటుంది కదా ఇక్కడ సర్ఫేస్. సో దీని మీద మనం ఏ విధంగా హ్యాండిల్ చేయగలం ఇదంతా కూడా చూద్దాం. ఈ pulsar ns one sixty అనేది మనకి వన్ సిక్స్టీ టూ కేజెస్ అయితే ఉంటుందండి. మనం ఈజీగానే మాన్యువర్ చేయొచ్చు, ముందుకు వెనక్కి ఈజీగానే మాన్యువర్ చేయొచ్చు. దాని తర్వాత మెయిన్గా గ్రౌండ్ క్లియరెన్స్, మనం ఎటువంటి టెరెన్స్ తిరిగేటట్టు one seventy mm ground clearance అయితే ఈ బండికి ఉంటుంది. అలాగే సీట్ హైట్ అయితే కాస్త హైట్ అనేది చెప్పుకోవచ్చు, eight nought five mm seat height అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే five six five seven height ఉంటారో వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. నేను ఫైవ్ నైన్ హైట్ ఉంటాను. ఈ బండి ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే ఈ మధ్య పొట్టగట్ట బాగా పెరిగిపోవడం వల్ల ఎక్కి కూర్చుంటే అంత లుక్ అనిపించట్లేదు. మరి మీకు ఎలా అనిపిస్తుందో కొంచెం లోపల లాగుతున్న పొట్ట చెప్పండి. బాగుంది కదా, ఓకే. దాని తర్వాత అండ్ ఈ బండి వచ్చేసప్పటికి కంపెనీ క్లైమ్డ్ మైలేజ్ అయితే ఫార్టీ ఫోర్. సో కంపెనీ అయితే ఫార్టీ ఫోర్ ఇచ్చారు. మీ దగ్గర ఎవరి దగ్గరైనా అంటే ప్రీవియస్గా ఉండేటటువంటి ట్వంటీ ట్వంటీ త్రీ ఎండింగ్లో వచ్చినటువంటి పల్సర్ ఎన్ఎస్ వన్ సిక్స్టీలో కూడా సేమ్ ఇంజినే ఉంటుంది కాబట్టి ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇంకా హ్యాండిల్ బార్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పుడు చూద్దాం. దీంట్లో లోపల వచ్చేటటువంటి మేజర్ అప్డేట్స్ గురించి అయితే ఇప్పుడు చెప్తాను అనమాట. హ్యాండిల్ బార్ కన్సోల్ తీసుకుంటే క్లిప్ ఆన్ హ్యాండిల్ బార్స్ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం అయితే జరిగిందండి. సో కీ అయితే ఈ విధంగా ఇచ్చారు, నార్మల్ కీగానే ఉంటుందండి కీ. ఇగ్నిషన్ అయితే ఈ విధంగా ఉంది. దాని తర్వాత ఇక్కడైతే మనకి బార్ అండ్ వెయిట్స్ అయితే ఉన్నాయి. హ్యాండ్ గ్రిప్స్ అయితే క్వాలిటీగానే ఉన్నాయండి. స్విచ్ గేర్ అయితే చూసారా, స్విచ్ గేర్ కంప్లీట్గా మారిపోయింది. ఇక్కడ ఈ ఎం స్విచ్ అనేది దేనికనేది చెప్తాను, దానికంటే ముందు మిగతా స్విచ్చెస్ గురించి అయితే చెప్తాను అనమాట. దాని తర్వాత క్లచ్ అండి. సో క్లచ్ అయితే మనకి సాఫ్ట్గానే ఉంది, స్లిప్పర్ క్లచ్ గట్ట ఏం లేదు దీంట్లో లోపల. దాని తర్వాత ఈ హెడ్ లైట్కి సంబంధించినటువంటి స్విచ్ అనమాట. సో ఇదైతే లో బీమ్లో ఉన్నాం, పాసింగ్, హై బీమ్ అయితే ఇలా ఉంటుంది. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఎం స్విచ్, ఎం స్విచ్ అంటే మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకున్న తర్వాత బండికి తర్వాత మనకి ఫోన్ కాల్ వచ్చిందంటే దాన్ని కట్ చేయడానికి, అటెండ్ చేసుకోవడానికి ఇదైతే ఉపయోగపడుతుంది అనమాట. మన చెవులకు బ్లూటూత్ కనెక్ట్ చేసిన తర్వాత. దాని తర్వాత ఇదిగోండి ఇదైతే మనకి టర్న్ ఇండికేటర్ స్విచ్ వస్తుంది. దాని తర్వాత హార్న్. దాని తర్వాత ఇక రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉంది. మెయిన్గా ఇందులో చెప్పుకోవాల్సింది అంటే head light on and off switch అనమాట. సో ఇదైతే మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత సెల్ఫ్ స్టార్ట్, కిక్ స్టార్ట్ కూడా ఉందండి ఈ బండిలో. స్విచ్ గేర్లు అయితే బ్యాక్ లైట్ ఎల్ఈడి అయితే ఉంటుందండి. అది కూడా మనకి ఇల్యూమినేట్ బ్లూ కలర్ అయితే అవుతుందండి. అదే మనకి పల్సర్లో అయితే వైట్ కలర్ అవుతుంది కదా, ఇదైతే బ్లూ కలర్ అవుతుంది చూడండి. ఇవన్నీ కూడా మనకి బ్లూ కలర్ అయితే అవుతున్నాయి. చాలా బాగున్నాయండి, ముచ్చటగా ఉంటాయన్నమాట ఇలాంటివన్నీ కూడా మనకి పల్సర్ ఎన్ఎస్లో. ఇప్పుడు ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఉన్నటువంటి ఫీచర్స్ అన్నీ కూడా చెప్తాను అండి. ఇగ్నిషన్ అయితే ఆన్ చేసుకుందాం. ఇగ్నిషన్ ఆన్ చేసుకున్న తర్వాత దీంట్లో లోపల కంప్లీట్ నెగిటివ్ ఎల్సిడి డిస్ప్లే అయితే ఉంటుందండి. సో నైట్ టైం అయితే విజిబిలిటీ ఈ విధంగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఎండలో అయితే కాస్త విజిబిలిటీ తక్కువ ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడైతే దీంట్లో లోపల చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే చూసారు కదా, సో ఆర్పిఎం మీటర్ అయితే పైన ఉందన్నమాట, ఆర్పిఎం. దాని తర్వాత స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉంది. గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఇక్కడ ఉందండి. దాని సైడ్ స్టాండ్ వేసి ఉన్నట్టుగా అయితే ఇక్కడ చెప్తుంది, టైం అయితే చెప్తుంది. దాని తర్వాత ఏబిఎస్ ఏబిఎస్కి సంబంధించినటువంటి కనెక్షన్ అనమాట. ఏబిఎస్ కనెక్షన్ అయితే ఇవ్వలేదు ఈ బండికి. దాని తర్వాత ఇన్స్టెంట్ ఫ్యూయల్ ఎకానమీ చెప్తుంది, మనం బండి వెళ్తున్నటువంటి స్పీడ్ని బట్టి ఎంత మైలేజ్ వస్తుందని చెప్పేసి అయితే ఇక్కడ చెప్తూ ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఓడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడ రెండు స్విచ్లు ఉన్నాయి చూసారు కదా, mode switch set. So mode switch మనం ప్రెస్ చేసాం అనుకోండి, మోడ్ స్విచ్ ప్రెస్ చేస్తే యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ ట్రిప్ ఏలో ఎంత వెళ్ళాం, ట్రిప్ బిలో ఎంత వచ్చింది ఇక్కడైతే మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. దాని తర్వాత ఈ వార్నింగ్స్ అన్ని, ఫ్యూయల్ వార్నింగ్ ఇదంతా కూడా ఇక్కడైతే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఎంటర్ అనేటటువంటి ఆప్షన్ వచ్చింది కదండి. ఇప్పుడు మనం ఎంటర్ చేసుకున్నాం అంటే ఇక్కడ సెట్టింగ్స్లోనికి వెళ్ళాం. సెట్టింగ్స్లోనికి వెళ్ళిన తర్వాత సెట్టింగ్స్ లాంగ్ ప్రెస్ చేసామంటే Bluetooth on. So Bluetooth on చేసిన తర్వాత బ్లూటూత్ కనెక్షన్ అయితే చేసుకుంటాం. మన మొబైల్ బ్లూటూత్తో కనెక్ట్ చేయాలంటే బజాజ్ రైడ్ కనెక్ట్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ అయితే ఉంటుందన్నమాట. ఆండ్రాయిడ్, ఐఓఎస్ రెండింటిలో కూడా సపోర్ట్ అయితే చేస్తుంది. మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత అయితే దీన్ని మన మొబైల్తో కనెక్ట్ చేసుకోవచ్చు. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి టర్న్ బై టర్న్ నావిగేషన్, మొబైల్లో కనుక నావిగేషన్ సెట్ చేసామంటే నెక్స్ట్ ఇటు టర్న్ తిరుగు, ఇటు టర్న్ తిరుగు, అటు టర్న్ తిరుగు, తిన్నగెళ్ళు, ఇవన్నీ కూడా ఇక్కడ చెప్తూ ఉంటుందన్నమాట. మనకు కాల్ వచ్చినా మెసేజ్ వచ్చినా ఇక్కడైతే కనిపిస్తూ ఉంటుందండి. అది ఈ బండిలో ఉన్నటువంటి ఫీచరు. దాని తర్వాత ఇక్కడ మనకి రెడ్ లైట్ అయితే కనిపిస్తుంది కదా, మనం బ్లూటూత్ అయితే రెడ్, గ్రీన్, బ్లూ అయితే కనిపిస్తూ ఉంది కదండి. సో గ్రీన్ అనేది మనం ఎక్కువ మోడ్లో వెళ్తున్నామని సూచిస్తుంది. రెడ్ అనేది మనం బ్లూటూత్ కనెక్ట్ చేయలేదు కాబట్టి ఇక్కడ రెడ్ అయితే కనిపిస్తుంది అనమాట. బ్లూటూత్ కనుక మనం కనెక్ట్ చేసాం అనుకోండి మొబైల్ తోటి, ఇక్కడ బ్లూ అయితే కనిపిస్తుంది. దాని తర్వాత ఈ రెడ్ ఇంకోటి ఆర్పిఎం షిఫ్టింగ్, మనం ఓవర్ ఆర్పిఎంలో వెళ్తున్నాం అనుకోండి, అప్పుడు కూడా మనకి రెడ్ అయితే కన్వర్ట్ అవుతుంది అనమాట. ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి అయితే వినండి. దాని తర్వాత ఇక్కడ neutral light, A B S light, engine check light, engine oil temperature light ఇదంతా కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఇక్కడ మనకి యూఎస్బి ఛార్జింగ్ ఏ సాకెట్ అయితే ఉందండి. యూఎస్బి ఛార్జింగ్ సాకెట్ అయితే ఉందన్నమాట. మన మొబైల్ని అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం ఒక కేబుల్ లాగి ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇలాంటి బండ్లకి ట్యాంక్ కవర్లు పెట్టి మనం ఛార్జింగ్ పెడ పెట్టలేం, కానీ ఇక్కడైతే మనం ఒక మొబైల్ హోల్డర్ కనుక వేసుకున్నాం అంటే అక్కడ నుంచి అయితే మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. మొబైల్ హోల్డర్ ఛార్జింగ్తో కలిపి కొనాల్సినటువంటి పని అయితే లేదు. ఇంకా pulsar ns one sixty సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేనైతే ఆల్మోస్ట్ ఆల్ అయితే చెప్పేసాను అనమాట. దీని లోపల ఉన్నటువంటి కొత్త అప్డేట్స్ ఏంటంటే బ్లూటూత్ కనెక్టివిటీ అయితే ఉంది, టర్న్ బై టర్న్ నావిగేషన్ అయితే కనిపిస్తూ ఉంది. దాని తర్వాత డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఇంతకు ముందు నుంచే మనకి వచ్చేసింది కదా. దాని తర్వాత స్విచ్ గేర్ అయితే మారిపోయింది. దాని తర్వాత కంప్లీట్ ఎల్ఈడి హెడ్లైట్ సెటప్ ఇదంతా కూడా వచ్చింది. సో ఇవి దీంట్లో ఉన్నటువంటి అప్డేట్స్. ఇకపోతే ఈ బండి అయితే మనం విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి వరుణ్ బజాజ్ షోరూంలో అయితే ఆ వీడియో చేస్తున్నాం. సో ఆ షోరూమ్ వారికి అయితే స్పెషల్ thanks చెప్తున్నాను. అండ్ ఈ బండి యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి one lakh eighty eight thousand అయితే ఉంటుంది. అంటే మరి ఇది యాక్సరీస్తో కలిపిదా కాదనేది అయితే మన నాకు తెలియదు. ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే కాదండి, ఇది ఆన్ రోడ్ ప్రైస్ అనమాట, one lakh eighty eight thousand. ఇంకా మిగతా డీటెయిల్స్ కోసం అయితే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వండి. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో pulsar ns one sixty సంబంధించిన రివ్యూ మీలో ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.